Welcome to Mega9TV. నేను కావ్య. రానున్న 3 రోజుల పాటు ఆంధ్రాలోని పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ అధికారులు తెలిపారు. భిన్నమైన వాతావరణ పరిస్థితుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఉరుములతో కూడిన వర్షం పడినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద నిలబడొద్దని సూచించారు. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. దీనిపై మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో గత కొన్ని రోజులుగా భిన్నమైన వాతావరణం నెలకొంది. ఒక చోట వర్షం పడితే మరోవైపు ఎండుతుంది, మరోవైపు ఉక్కపోత ఇబ్బంది పడుతుంటే మరో ప్రాంతంలో చిరుజల్లులతో చల్లటి వాతావరణం నెలకొంది. ఏదైతే వాతావరణ పరిస్థితుల మార్పుల వల్ల, గాలిలో తేమ వల్ల ఇట్లాంటి భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే రానున్న 3 రోజుల పాటు, అంటే ఈరోజు మంగళవారం నుంచి శుక్రవారం వరకు కూడా ఇదే భిన్నమైన వాతావరణ పరిస్థితులు ఏపీ అంతటా కూడా ఉంటుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఈ 3 రోజుల పాటు ఉదయం పూట ఎండ ఉష్ణోగ్రత పెరగడంతో పాటు, గరిష్టంగా ఉష్ణోగ్రత పెరగడంతో పాటు మధ్యాహ్నం అయ్యేసరికి చల్లటి వాతావరణంగా మారుతుంది. అయితే సాయంత్రం వచ్చేటప్పుడు కూడా కొన్ని చోట్ల, కొన్ని జిల్లాల్లో ప్రధానంగా కోస్తా ఆంధ్ర కూడా ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అక్కడక్కడ ఉరుములతో మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ప్రాంతం నుండే ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఎందుకంటే ప్రధానంగా ఈ అకాల వర్షాలతో రైతులు ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇప్పుడే మామిడి సీజన్ వస్తున్న నేపథ్యంలో, మామిడి పూత వస్తున్న నేపథ్యంలో రైతులు ప్రధానంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. మరోవైపు పిడుగుతో కూడిన వర్షాలు కురిసే ఉన్న నేపథ్యంలో ఆ చెట్ల కింద పనిచేసే ఆ వరి నాటు అయితే రైతులు, ప్రధానంగా రైతులు చాలా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా గొర్రెల కాపర్లు కూడా ప్రధానంగా చెట్ల వద్ద వారు కాపలా కాస్తున్న నేపథ్యంలో ఇట్లాంటి పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రధానంగా రైతులు చాలా అప్రమత్తంగా ఉండాలి. అయితే ఇట్లాంటి పిడుగులతో మెరుపులతో కూడిన వర్షాలు పడే సమయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. మరోవైపు ఈ భిన్నమైన వాతావరణం నెలకొనడంతో కూడా ప్రజలు ప్రధానంగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇట్లాంటి భిన్నమైన వాతావరణం నెలకొన్నప్పుడు అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఉదయం పూట ఉష్ణోగ్రత పెరుగుతున్న నేపథ్యంలో మధ్యాహ్నం వచ్చేటప్పటికి చల్లటి గాలులు వీస్తున్నాయి, సాయంత్రం వచ్చేటప్పటికి అక్కడక్కడ వర్షాలు పడుతున్న ఈ భిన్నమైన వాతావరణంలో ప్రధానంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే ఈ ప్రభావం ఏదైతే ప్రధానంగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్న నేపథ్యంలో గాలిలో తేమ వలన మరో 3 రోజుల పాటు ఇదే భిన్నమైన వాతావరణం ప్రధానంగా కోస్తా ఆంధ్ర అంతా కూడా నెలకొందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే గత వారంలో బంగాళాఖాతంలో ఏర్పడిన ఆ ద్రోణి దాని ప్రభావంతో వాతావరణంలో భిన్నమైన వాతావరణం చోటు చేసుకుంది. దాని ప్రభావంతో వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్న నేపథ్యంలో మరొక 3 రోజుల పాటు కూడా ఇదే వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. ఉదయం పూట ఉష్ణోగ్రతలు పెరుగుతాయి, మధ్యాహ్నం వచ్చేసరికి వాతావరణం కూడా చల్లబడుతుంది. సాయంత్రం అయ్యేసరికి అక్కడక్కడ ప్రధానంగా కొన్ని చోట్ల ప్రధానంగా మనం చెప్పుకోవాల్సి వస్తే కోస్తాంధ్రం, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నంతో పాటు రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో ఉరుములతో కూడిన జల్లులు మరొక 3 రోజుల పాటు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. ఈ అకాల వర్షాల వల్ల ప్రధానంగా రైతులు నష్టపోతున్నారు, అన్నదాత ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అయినప్పుడు కూడా రైతులు ప్రధానంగా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు ఉన్నవారు కూడా ఇట్లాంటి భిన్నమైన వాతావరణం ఉన్న సమయంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. అయితే నిన్న సోమవారం ప్రధానంగా వైఎస్ఆర్ జిల్లా అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదైన పరిస్థితి, 41.3 డిగ్రీలు ఉష్ణోగ్రత కూడా నిన్న వేంపల్లిలో వైఎస్ఆర్ జిల్లా కడపలో 41.3 డిగ్రీలు నమోదైంది. మరోవైపు కూడా ఉష్ణోగ్రత కూడా పెరుగుతున్న నేపథ్యంలో కూడా ప్రజలు వడగాల్పుల నుంచి ఉపశమనం పొందేందుకు నీడ ఉండే ప్రాంతంలో విశ్రాంతి తీసుకోవడం, నీడ ఉండే ప్రాంతంలో సంచరించడం కూడా ఎంతగానో మంచిదని చెప్పిస్తున్నారు. అయితే ఈ 3 రోజుల తర్వాత వాతావరణంలో మార్పులు ఉంటాయి, ఉష్ణోగ్రత కూడా క్రమేపీ పెరుగుతూ ఉంటాయి. ఏప్రిల్ మే నెలలో భారీగా ఉష్ణోగ్రత పెరుగుతున్న నేపథ్యంలో ఎండలు పెరుగుతాయి. మరోవైపు కూడా ఉష్ణోగ్రత పెరుగుతున్న నేపథ్యంలో వడగాల్పులు కూడా వీచే అవకాశం ఉంది. ప్రధానంగా రాయలసీమ, కడప, అనంతపురం ఈ ప్రాంతం అంతా కూడా, మరోవైపు ఉత్తరాంధ్రలో కూడా ఈ ప్రభావం ఉండబోతున్న నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. ఇట్లాంటి ఉష్ణోగ్రతలో మార్పుల వల్ల ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరుగుతున్న నేపథ్యంలో ఆ గర్భిణీలు, బాలింతలు, వృద్ధులు ఇలాంటి వారు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వడగాల్పులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా వారికి ఉష్ణోగ్రతల ప్రభావం వల్ల ఆ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది నేపథ్యంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలే గలవారు ఉష్ణోగ్రతలు పెరిగే టైంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు తెలియజేస్తున్నారు. అయితే మరోవైపు వాతావరణంలో మార్పుల వలన ఈ ద్రోణి గత వారం ఏదైతే ద్రోణి ఏర్పడిందో ఈ గాలిలో ఉన్న తేమ వలన కూడా ప్రస్తుతం భిన్నమైన వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. అయితే మరో 3 రోజుల పాటు కూడా ఇదే భిన్నమైన వాతావరణంలో ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల ఉండబోతుంది. పలు చోట్ల ఈ భిన్నమైన వాతావరణం ఉన్న నేపథ్యంలో అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు, ఉరుములతో కూడిన ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు తెలియజేయడం జరిగింది. ఇది వాతావరణం సంబంధించి లేటెస్ట్ తాజా అప్డేట్. కెమెరా పర్సన్ గణేష్తో దుర్గాప్రసాద్, Mega9TV, Visakha నుండి.